హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ బాగా నచ్చుతుంది. చిన్ని చిన్ని కలర్ కోడి పిల్లలండి. నిన్న సాహితీ సాత్విక్ ఇద్దరు 10 రూపీస్ కావాలి అని అడిగారు. ఇద్దరికి చెరుకో 10 రూపీస్ ఇచ్చాను. బయటకు వెళ్ళి ఈ కోడి పిల్లల్ని కొని తెచ్చుకున్నారండి. సో బయట అమ్ముతూ ఉంటారు కదా, తెచ్చుకున్నారనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అయితే ఈ ఎండకు అవి ఉంటాయో ఉండవో అని తీసుకోలేదు. బట్ ఫైనల్గా సాహితీ సాత్విక్ నిన్న బయటకు వెళ్ళి తెచ్చుకున్నారు. ఇంకా వాటికి ఫుడ్ పెట్టడం, వాటిని జాగ్రత్తగా చూసుకోవడం, వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సాహితమ్మకి కొత్త ఇయర్ రింగ్స్ అలాగే కొత్త పట్టీలు కూడా తీసుకున్నాను కదా. ఇంక ఈరోజు మా సాహితమ్మ కొత్త పట్టీలు పెట్టుకుంటుంది.
ఆ రోజు వీడియోలో ఈ పట్టీలు ఇవి క్లియర్గా చూపించలేదు కదండి. ఆ రోజు చాలా లేట్ అయిపోయిందనమాట. గోల్డ్ షాప్లో సాహితమ్మకి ఇయర్ రింగ్స్ 2 సార్లు పెట్టడం తీయడం వీటి వల్ల లేట్ అయిపోయింది. అందుకని
క్లియర్గా చూపించలేకపోయాను. మా సాహితమ్మ పట్టీలు అయితే అవన్నమాట. ఇంకా సాహితమ్మకి కుట్టించిన చిన్న బుట్టలు అయితే ఇవి. మీరు ఆల్రెడీ ఆ వీడియోలో చూసారు కదండి, సాహితమ్మకి 2 సార్లు ఈ బుట్టలు పెట్టి తీయాల్సి వచ్చింది. ఫైనల్గా బుట్టలు అయితే అవి. సాహితమ్మకి ఎప్పటి నుంచో చిన్ని చిన్ని బుట్టలు పెట్టాలి అనుకున్నాం, ఆ కోరిక అయితే తీరింది.
రోజంతా అలాగే ఉంది.
ఏ తాగుతున్నాయా నీళ్ళ?
అయినా వాటర్ ఇవ్వలేదేమో.
అమ్మ ఇదిగో అట్టు పెట్టి దొరికింది ఒకటి.
వాటర్ తాగేసి ఇప్పుడు కొంచెం యాక్టివ్ అవుతాయి.
నాదా?
దాంట్లో పెట్టు నీళ్ళు అయ్యి.
యాక్టివ్ అయింది నీది చిన్నోడా.
నీళ్ళు
దాహం వేసినాయి అమ్మ వాటికి.
దాహం వేసింది పాపమే.
ఇంకా నిండా పోయి కుసులు తెచ్చి.
చిన్నోడా నీళ్ళదే పెట్టలేదు రాడా కాడ.
ఒరే కుసులు తెచ్చిపోయి, ఇగో నీళ్ళు పట్టు, ఇగో కుసులు తెచ్చిపోయి దాన్ని నిండా తెచ్చుకో.
ఇంకో రెండు కొనుక్కోవాల్సిందల్లా.
ఇంకో రెండు కొనుక్కోవాల్సింది, డబ్బులు 20 రూపీస్ చేంజ్
15 రూపాయలు వెళ్ళా.
ఉండవమ్మా, బాధపడాలి ఉండవమ్మా.
ఉండవి ఉడికి.
ఇక పట్టు కొడేకాడ పట్టు, నీళ్ళు
నాకు వీడు ఫీల్ అయిపోతాడు వాటికి ఏమన్నా అయితే. ఇప్పుడు
కొడేపట్టు కొడేకాడ తెచ్చుకుని
నాన్న మీకు
నిండా పోయి
తెలుగు వచ్చే సర్ప్రైజ్ అప్పుడు ఏమమ్మా
కేక్ పిట్ట అప్పుడే కాదు, ఉండు ఆడుకుని కాసేపు పట్టిన.
ఇదిగో
నిండా పోయి మునుగుతున్నాయి పాపం నీళ్ళు.
ఇంకా కొంచెం కొంచెం ఎంత నీళ్ళు కొంచెం ఉంపేసి అరే మరి కాలు తడిసిపోతాయి.
పోయి పోయి దాని నిండా పోయి. పర్లేదే పోయి, గ్లాసులతో ఉంటాడు పోయి.
కొద్దిగా
అచ్చా అచ్చా. ఏ వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, వాళ్ళు ఇద్దరు కలిసి నుంచున్నారమ్మా.
ఫ్రెండ్స్ మీరు ఉంటారు, అలా ఫ్రెండ్స్ అయిపోయారు.
అక్క చెల్లెలు, అక్క తమ్ముళ్ళు.
అక్క తమ్ముళ్ళు మీ ఇద్దరులానా? ఎవరు అక్క అందులో? పింక్దా?
అమ్మ నేను కొంచెం పెద్దగా ఉన్నా కదా, అందుకే అది కూడా పెద్దగా ఉంది కదా అమ్మ. నేను పెద్దగా అమ్మ, నేను దీనికి ఏం పేరు పెట్టనమ్మా?
చెప్పు నువ్వే, ఏం పేరు పెడదాం?
నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు. చిక్కి చిక్కు.
సై చిక్కి చిక్కు కదా, చిక్కు చిక్కు. అమ్మ ఏంటి చెప్పు?
చిక్కి చిక్కి చిక్కి
పింకీ బ్లూయి. ఓకే కాదు, చిక్కి చిక్కి
ఇంకా నిండా పోయి నీళ్ళు నిండా పోయి.
చిక్కి చిక్కు
చిక్కి చిక్కు.
ఇంక ఇక్కడ మార్నింగ్ అందరం తలస్నానం చేసి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నామండి. మా ఊర్లో ఒక అరుదైన ఆలయం ఉంది. ఆ ఆలయం గురించి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. బౌద్ధ ఆలయం అండి. ఆ ఆలయం గురించి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సో వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈరోజు ఆ ఆలయం దగ్గర జాతర జరుగుతుంది. అంటే ఎవ్రీ ఇయర్ అక్కడ సో జాతరలాగా నిర్వహించి ఊరందరికీ భోజనాలు అవి పెడతారండి. ఇంకా మేము సాహితీ సాత్విక్ బర్త్డే టైంకి నేను ఇక్కడికి వస్తాను కదా, ఆ టైంలోనే అక్కడ జాతర నిర్వహిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఆ జాతర టైంకి నేను ఉంటాను, మ్యాక్సిమం ఉంటాను.
బా చిన్న పట్టుకునేది.
ఇంకా ఈ ఇయర్ కూడా ఉన్నాను. లక్కీగా ఈ ఇయర్ అర్జున్ కూడా ఉన్నారు. ఇంకా అందరం కలిసి ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నాము.
చిన్న మీద ఎవరి స్కూలు?
పడేస్తారు మీరు.
చిన్న
స్కూల్
బుజ్జత్తాల స్కూలు ఇదే, డాడీ వాళ్ళ స్కూల్ కూడా ఇదే, నానమ్మ వాళ్ళ స్కూల్ కూడా ఇదే కదా. అందరి స్కూలు ఇదే. అదే ఇక్కడే కదా చదివారు స్టార్టింగ్లో. అప్పుడు ఇంత స్కూల్ కట్టలేదు, చిన్నగా ఉండేది. కానీ అత్తమ్మ ఇక్కడే చదివారు కదా, మావయ్య గారు కూడా ఇక్కడికే వచ్చేవారు కదా మరి.
అమ్మ తను బయట కూర్చుందమ్మా.
అవునా? ఈరోజు స్కూల్ లేదేమో.
బయట కూర్చుందా?
ఈరోజు స్కూల్ లేదు, హాలిడే.
చూపి
బాబాయ్ మెమరీస్ గుర్తు చేసుకుంటున్నారు మీరు ఇద్దరు.
వచ్చినప్పుడు చూసుకో, వచ్చినప్పుడు మన క్లాస్ రూమ్లో వెళ్తాం.
చదివినా ఆ పైనుంచి ఈ పైకి, ఈ పైనుంచి ఆ పైకి దూకేవారా మీ తమ్ముడు?
చూపి ఇప్పుడు
ఇయ్యో, ఈ చెట్లను పెట్టింది మేమే తెలుసా?
ఇంక ఇక్కడ స్కూల్ ఉంది కదండి, గవర్నమెంట్ హై స్కూల్. మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా హస్బెండ్, అలాగే మా ఆడపడుచు పిల్లలు, ప్రజెంట్ మా తోటి కోడలి పిల్లలు అందరూ కూడా ఇక్కడే చదువుతున్నారండి. ఈ స్కూల్లోనే చదువుతున్నారనమాట. ఇటువైపు వెళ్ళినప్పుడు ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. నేను కూడా ఇటువైపు వెళ్ళినప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరికీ చెప్తూ ఉంటాను, ఈ స్కూల్లోనే తాతయ్య, నానమ్మ, డాడీ, అత్త అందరూ కూడా చదువుకున్నారు అని చెప్తూ ఉంటాను అనమాట.
ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టైం 8:30 ఆ టైం అవుతుందండి. సో మార్నింగే వచ్చేసాము కదా, అందుకని కొంచెం ఖాళీగా ఉంది. ఇంకొంచెం లేట్ అయితే కనుక ఫుల్ రష్ ఉంటుందండి. సో జనం ఎక్కువ అవుతారు. ఇంకా ఆ పక్కన ఈ పక్కన పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతారు. ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానని చెప్పాను కదండి. బౌద్ధ ఆలయం అన్ని ఊర్లలోనే ఉండదు కదా, సో మా ఊర్లో ఉంది అని అరుదైన ఆలయం అని చెప్పాను. అలాగే ఈ ఊర్లో ఇంకొక అరుదైన ఆలయం కూడా ఉందండి. పరదేశయ్య స్వామి ఆలయం అని ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయం గురించి కూడా నేను అంతకుముందు నేను విలేజ్ వచ్చినప్పుడు సో ఒక వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. ఈ బౌద్ధ ఆలయం, ఈ బుద్ధ విగ్రహం పూర్వపు రోజుల్లో మా ఊరి పెద్దలకి ఇక్కడ పంట పొలాల్లో దొరికిందంటండి. సో అప్పటి నుంచి ఇక్కడే ప్రతిష్ఠించి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. స్టార్టింగ్లో ఈ టెంపుల్ ఆపోజిట్ సైడ్లో ఒక టెంపుల్ ఉండేదండి. సో ఆ టెంపుల్ అయితే ఇప్పుడు తీసేసి మళ్ళీ ఒక టెంపుల్ని చాలా సుందరంగా నిర్మిస్తున్నారు. అందుకని ఒక చిన్న షెడ్ వేసి ఆ షెడ్లో ప్రస్తుతానికి విగ్రహం అయితే పెట్టారండి. పూజలు అవి చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ జైన మతస్థులు అందరూ వచ్చి భోజనాలు అవి పెడతారు. అంటే జాతరలాగా నిర్వహిస్తారనమాట. పూర్వపు రోజుల్లో పంట పొలాల్లో ఈ బుద్ధ విగ్రహం దొరికింది అని చెప్పాను కదండి. ఈ విగ్రహం దొరికిన తర్వాత ఊర్లో చాలా మంచి జరిగిందంటండి. అందరూ చాలా హ్యాపీగా ఉండేవారంట అప్పట్లో. అంటే ఈ విగ్రహం దొరికిన తర్వాత అందరూ కూడా పేరుకి ముందు కానీ వెనకాల కానీ ఈ బుద్ధుడి పేరు చేర్చుకున్నారంటండి. ఇప్పుడు మన శబరి అమ్మమ్మ పేరు సత్యవతి అండి. ఈ విగ్రహం దొరికిన తర్వాత బుద్ధ సత్యవతి అని పెట్టుకుందనమాట ఉంటారు. అలాగే మావయ్య గారి పేరు బుద్ధేశ్వరరావు గారు. ఆ విధంగా ఊర్లో చాలా మంది పేర్లు వెనక కానీ ముందర కానీ బుద్ధ అని ఉంటుందన్నమాట. అంత నమ్మకం అండి ఈ విగ్రహం అన్న ఈ టెంపుల్ అన్న అందరికీ కూడా ఈ ఊర్లో అందరికీ చాలా ఇష్టం, చాలా నమ్మకం కూడా. ఇంకా కొత్తగా నిర్మిస్తున్న టెంపుల్ అని చెప్పాను కదండి, ఇదే అనమాట. కొత్తగా నిర్మిస్తున్నారు. ఇంకా 1-1.5 ఇయర్ టైం పడుతుందంటండి ఈ టెంపుల్ మొత్తం రెడీ అవ్వడానికి. అండ్ చాలా అందంగా సుందరంగా ఈ టెంపుల్ని నిర్మిస్తున్నారు పాలరాతితో. పచ్చని ప్రకృతి మధ్య ఈ ఆలయం ఉంటుందండి, చాలా బాగుంటుంది. మేము వచ్చిన ప్రతిసారి ఈ బౌద్ధ ఆలయాన్ని దర్శించుకునే వెళ్తాము. ఈ ఆలయానికి కొంచెం ముందు అంటే దగ్గరలో మా ఊరి గ్రామ దేవత ఆలయం కూడా ఉంటుంది. ఆ టెంపుల్ ఈ టెంపుల్ రెండు టెంపుల్స్ని చూసుకుని వెళ్తాము ఇక్కడికి వస్తే కనుక మేము. ఇంకా మీకు ఎదురుగా కొబ్బరి తోట కనిపిస్తుంది కదండి, ఆ తోటలో వంటలు చేస్తున్నారు. అక్కడే భోజనాలు కూడా పెడతారనమాట. ఈసారి ఈ బౌద్ధ ఆలయం దగ్గర భోజనాలు మేము మిస్ అవుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు ఒక పెళ్ళి ఉంది మాకు, అక్కడికి వెళ్తాము టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా ఈ టెంపుల్కి కొంచెం ముందుకు వెళ్తే మా ఊరి గ్రామ దేవత ఆలయం వస్తుంది. ఇంకా ఆ ఆలయానికి అయితే వెళ్తున్నాము.
మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ తల్లి అండి. మేము వచ్చిన ప్రతిసారి కంపల్సరీ అమ్మవారిని దర్శించుకునే వెళ్తాము. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదండి, అమ్మవారికి చీర, చలిమిడి, పానకం ఇవన్నీ కూడా సమర్పించాను. మామూలుగా అయితే మేము యూపీ తిరిగి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్కి వచ్చి ఫస్ట్ ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని చలిమిడి, పానకం ఇవన్నీ సమర్పించి వెళ్తాము. ఈసారి అమ్మవారు ఇంటి దగ్గరికి వచ్చారు కదండి. నిన్నటి వీడియోలు చూసారు కదా, ఇంకా ఇంటి దగ్గరే అమ్మవారికి చీర, బ్లౌజు, చలిమిడి, పానకం ఇవన్నీ సమర్పించాను. ఇంకా ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా నమ్మకం అండి మాకు ఈ అమ్మవారంటే. ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరుగుతున్నా సరే, లేదంటే ఏ పని స్టార్ట్ చేయాలన్నా సరే ఫస్ట్ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మాత్రమే ఆ పని మొదలు పెడతాము.
చిన్నమ్మ అది ఏంటది చెప్పమ్మా, అదేంటి? ముంజులు.
స్పూన్ ఉందా?
ఉంజులు.
ఏంటి గుణమ్మ?
ఉంజులు.
తెలీదు అన్నయ్య వాళ్ళకి చెప్పు.
ఉంజులు. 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 ఉంజులు అంటారు.
ముంజులు అంతాలు.
ఉంజులు.
నువ్వు వెళ్ళి గుడికి వెళ్ళరా, అమ్మ వాళ్ళు కూడా వెళ్ళు. గుణ
అమ్మ అయిపోయిందా?
సూపర్.
నాకు
నీకు ఇస్తాను రా, బాగానే ఉన్నాయి. దాని ముదురు కాదులే.
బాగున్నాయి. చిన్నమైందట.
సచ్చా తీర్థం లేదు ఇక్కడ, ఎక్కడ జనం లేరు.
ఇష్టపడే.
ఈ ముంజుకాయల దగ్గర జనం ఉన్నారు.
తాత నాకు
అయ్యి తినడానికి జనం ఉన్నారు. వదిన
ఇంకా తీసుకోరా.
పెడుతున్నారు ఇప్పుడిప్పుడే.
తినక ఉండదు.
ఆగరా,
బాగుందా గుణ? ఎలా ఉంది చెప్పు, ఇలా నువ్వు చేత్తో చెప్పు.
బాగుంది.
సూపర్ ఉందా?
అబ్బో.
ఇంక ఇక్కడ అందరం రెడీ అయిపోయాం. చెప్పాను కదండి పెళ్లి భోజనానికి వెళ్తున్నాము అని, ఇంకా అందుకని ఇంట్లో అందరం ఈ విధంగా రెడీ అయ్యాం. నేను ఈ విధంగా రెడీ అయితే మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి చాలా ఇష్టం అండి. ఇక్కడ అత్తమ్మ దిష్టి తీసేస్తున్నారు నాకు. నేను ఇక్కడ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఎక్కువ ఉండను కదండి, చాలా ఫంక్షన్స్ అవి మిస్ అవుతూ ఉంటాను. ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు ఈ విధంగా రెడీ అయితే మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇంత హెవీగా రెడీ అవ్వడం కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇంట్లో ఫంక్షన్స్కి ఓకే రెడీ అవ్వచ్చు, కానీ బయటికి వెళ్తున్నప్పుడు ఇలా రెడీ అవ్వడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం సింపుల్గానే ఉండాలి అని అనుకుంటాను. నాకు ఇవన్నీ కొంచెం హెవీగా అనిపించాయండి. నెక్లెస్ ఒకటే పెట్టుకుంటాను, సింపుల్గా హారం తీసేస్తాను అన్నాను. అత్తమ్మ వాళ్ళైతే అసలు వినిపించుకోలేదండి. నువ్వు ఇక్కడ ఉండేదే చాలా తక్కువ, ఈ ఫంక్షన్స్కి అవి వెళ్ళడం చాలా తక్కువ కదా, ఈ విధంగా వెళ్తున్నప్పుడు అందంగా అన్నీ వేసుకుని వెళ్ళాలి అని అంటున్నారు అనమాట. ఇంకా ఆ విధంగా రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో పాలకొల్లుకి కొంచెం ముందు అడవిపాలెం అని ఒక ఊరు ఉంటుందండి. సో అక్కడ మ్యారేజ్ పెళ్ళి అనమాట. ఇప్పుడు భోజనాలండి. సో నైట్ ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ జరుగుతుంది. బయట ఎండ అయితే అసలు మామూలుగా లేదండి. ఎండ, ఉక్కపోత. ఈ ఎండలో ఎంత హెవీగా రెడీ అయ్యి ఫంక్షన్స్కి అవి వెళ్ళడం అంటే కొంచెం కష్టమే కదండి. అందులోనూ పిల్లలతో వెళ్తే ఇంకొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక ఇక్కడ అందరం బైకుల పైన వెళ్తున్నామండి. మా తోటి కోడలు వాళ్ళు, మా ఆడపడుచు, సత్య, ఇంకా అందరం బైకుల మీదే వెళ్తున్నాము. ఎందుకంటే పాలకొల్లు అంటే దగ్గరే కదండి, మాకు చాలా దగ్గరే కదా, ఇంకా అందుకని సో బైక్స్ మీద అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ పెళ్లివారి ఇంటికి అయితే వచ్చేసాము.
రెడీ అయిపోయినాయి అంటండి. అక్షింతలు పెట్టుకుని వస్తాను నేను. దానికి పసుపు రాయనా తడుపుతారా దాన్ని? కొంచెం తడిపి పసుపు రాయాలి.
అదిగోండి సత్య తినేస్తుంది. చూసారా సత్య ఎలా తింటుందో?
చాలా ఇయర్స్ తర్వాత ఆంధ్రాలో పెళ్లి భోజనం చేశానండి. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇక్కడ ఉండను కాబట్టి ఇటువంటి పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇవన్నీ చాలా మిస్ అవుతూ ఉంటాను. మీ తోటి కోడళ్ళని చూపించండి అని అడిగారు కదండి, వీళ్ళిద్దరే నా తోటి కోడళ్ళు. ఆల్రెడీ పెద్ద తోటి కోడలు అంటే మా చెల్లి మీకు ఆల్రెడీ తెలుసు కదండి. ఇంకా నా పక్కన కూర్చుంది కదా, తను నా చిన్న తోటి కోడలు. మేమందరం ఒకే ఊర్లో ఉంటామండి. మా ఇంటికి దగ్గరలోనే వీళ్ళ హౌసెస్ కూడా ఉంటాయి. మా సైడ్ పెళ్ళి అంటే ఈ విధంగా గుమ్మం ముందు పెళ్ళరుగు వేస్తారండి. ఇక్కడే కాలుగోళ్ళు తీస్తారు. అలాగే ఈవినింగ్ టైంలో సాకా అని పెడతారండి, అది కూడా ఇక్కడే చేస్తారనమాట.
ఫోటో మీ పాప అండి?
మా పాప అండి. పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, సంబంధాలు చూడండి.
అలాగే చూస్తారండి.
మా పాపలాగే ఉందండి, మా చెల్లిలా ఉందా?
బాగున్న మా అన్నగారు అబ్బాయి ఉన్నారండి.
వద్దులేండి, ఇంత దూరం చెయ్యి.
అడిగిపోను.
<laughs> నాకు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు చాలా నవ్వు వస్తుంది అనమాట. నేను సత్య బయట అట్లా వీడియో తీసుకుంటుంటే ఒక ఆవిడ కనిపించారండి. నేను మామూలుగా స్మైల్ ఇచ్చాను. అయితే సత్యాని మీ పాప అని అడిగారు. అవునండి, సంబంధాలు ఏమన్నా ఉంటే చూడండి అన్నాను. ఇంకా ఆవిడ మా అన్నయ్య గారి అబ్బాయి ఉన్నాడు, మా తమ్ముడు గారి అబ్బాయి ఉన్నాడు అని ఇంకా మా వెనకాలే తిరుగుతున్నారనమాట. నేను సత్య తెగ నవ్వుకున్నామండి. సత్య అయితే ఎందుకత్తయ్య నన్ను ఇలా బుక్ చేస్తున్నావని చాలా నవ్వుకుంది. నేను సత్య ఒక చోట ఉంటే ఇలా ఉంటుందన్నమాట. అసలు ఇద్దరం కుదిరి ఉండమండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం.
Me telugammayi Laxmi ఇలా రెడీ అయింది, బాగున్న తల రెడీ అయింది, మా అమ్మ ఇలా రెడీ అయింది.
ఇంట్లో పెళ్ళి అంటే ఆ సందడే వేరు కదండి. అందరూ చాలా హడావిడిగా సందడిగా ఉన్నారు. ఇక్కడ పెళ్లి కొడుకు పేరెంట్ వాళ్ళకి తాంబూలం ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా మాకు చాలా దగ్గర బంధువులండి, బాగా కావలసిన వాళ్ళు. అయితే నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడే ఉంటే గనక, అంటే ఆంధ్రాలో ఉంటే గనక రెగ్యులర్గా ఇటువంటి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్తే అందరూ తెలుస్తుంది. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను కదండి. వీళ్ళందరూ మాకు దగ్గర బంధువులే, బాగా కావాల్సిన వాళ్ళే. అయినా కూడా ఎవరిని ఏమని పిలవాలో తెలియట్లేదు అనమాట. రిలేషన్స్ అవి తెలియట్లేదండి నాకు. మా ఆడపడుచు చెప్తుంది, వీళ్ళు నీకు తోటి కోడళ్ళు అవుతారు, వీళ్ళు నానమ్మ గారు అవుతారు, ఇట్లా అన్ని రిలేషన్స్ నాకు చెప్తుంది.
మా ఆడపడుచు, మా తోటి కోడళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి.
రెగ్యులర్గా ఇటువంటి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారండి. సో వీళ్ళందరూ కూడా కలుస్తూ ఉంటారు కాబట్టి ఈ రిలేషన్స్ అన్నీ కూడా వాళ్ళకి బాగా తెలుసు, వీళ్ళందరూ బాగా తెలుసు. నేను ఎప్పుడైనా రేర్గా వస్తూ ఉంటాను కదండి, అందుకని నాకు పెద్దగా వీళ్ళెవరూ తెలీదు. ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా నేను చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. అందుకని అడుగుతూ ఉంటాను అనమాట, వీళ్ళు నాకేమవుతారు, వీళ్ళని ఏమనాలి, ఏమని పిలవాలి అని అడుగుతూ ఉంటాను. ఇప్పుడు మేము కూర్చున్న ఈ హౌస్ ఉంది కదండి, ఈ హౌస్ మొత్తం ప్లాన్ వేసింది, కన్స్ట్రక్షన్ చేసింది మా మావయ్య గారండి. మావయ్య గారు కన్స్ట్రక్షన్స్ చేసేవారండి. అంటే చాలా పెద్ద తాపీ మేస్త్రి అనమాట. మా ఊర్లో చాలా హౌసెస్, టెంపుల్స్ ఇవన్నీ కూడా మావయ్య గారు కట్టారు. ఈ హౌస్ కూడా మావయ్య గారే కట్టారంటండి, మా ఆడపడుచు చెప్తుంది. హౌస్ అయితే చాలా బాగుంది. మావయ్య గారు కట్టిన ఇంట్లో కూర్చున్నాం కదండి, సో ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ అనమాట మా అందరికీ. ఇంక ఇక్కడ హాల్ మధ్యలో ఒక పెద్ద ఉయ్యాల ఉందన్నమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు అక్కడే కూర్చున్నారు వచ్చిన దగ్గర నుంచి.
అదిగో చూసావా?
ఇంక ఇక్కడ చాలాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్న తర్వాత అందరికీ చెప్పి మేము ఇక్కడ బయలుదేరుతున్నాము. సో నైట్ ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ అండి. సో మ్యారేజ్కి కంపల్సరీ రావాలి అని చెప్తున్నారనమాట.
బాగుంది.
ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఈ ఎండ వేడికి చల్లచల్లగా ఏదైనా తాగాలనిపించిందండి. ఇంకా పాలకొల్లులో ఒక చోట ఆగి గోలీ సోడా అయితే తాగుతున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాం. మార్నింగ్ టైం అయిపోయింది అని హడావిడిలో ఫొటోస్ అవి తీసుకోకుండానే వెళ్ళిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత అందరం కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఈ శారీ నేను కాశీలో తీసుకున్నానండి. బెనారస్ పట్టు శారీ అనమాట. సో దానిపైన బ్లౌజ్ కాకుండా నేను సెపరేట్గా పట్టు బ్లౌజ్ తీసుకుని దానిపైన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను. శారీ అయితే చాలా నిండుగా ఉంది అనిపించింది. ఈ శారీ ఇంకా మంచిగా కట్టుకోవచ్చండి. ప్లీట్స్ అవి ఇంకా చిన్నగా పెట్టుకొని నీట్గా కట్టుకోవచ్చు. మార్నింగ్ హడావిడిలో ఇంకా కంగారు పెట్టేస్తున్నారే అని నాకు వచ్చినట్టు కట్టుకుని వెళ్ళిపోయాను. లాస్ట్లో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. సత్య తీసింది ఫొటోస్, చాలా బాగా తీసింది. సో మాకు ఫుల్ గ్రీనరీ ఉంటుంది కదా పెరట్లో, ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. సో ఫొటోస్ చూసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.